Welcome to Harinya sarees. ఈరోజు మనం పట్టు శారీస్ అండి. దీని ముందు వీడియో కూడా నేను పట్టు శారీస్ చూపించాను. ఈ వీడియో కూడా మేము నేసిన కలర్స్ అంటే ఈ శారీ ఎలా తయారవుద్దో అని చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. మేము మగ్గం ఎలా నేస్తాము అని చూపించడానికి మనం ఒక కలర్ మీద రెండు కలర్స్ ఎలా నేసుకోవాలో ఎలా నేయాలో కూడా చూపిస్తాను. ఈ రెండు కలర్స్ మనం చిన్న వీడియోలో చేసాను నేను, అది మీకు చూపించేదానికి ప్రయత్నం చేస్తాను. మా చేనేత కార్మికుల్ని ప్రోత్సహించండి. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చే చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. ఈ ఈ శారీ తయారు చేయాలంటే మగ్గం నేయాలంటే ప్రతి ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురు చేయాలండి, ఒకరి వల్ల అయితే కాదండి. కండీలు చుట్టాలి, తోడాలి, నెయ్యాలి. మేము మా ఆవిడ నేను నేస్తామండి. మా అత్తగారు వచ్చి మాకు పట్టు తోడిచ్చి హెల్ప్ చేస్తుంది. ఈ శారీ ఎలా తయారవుతుందో చూద్దాం రండి. పట్టు తోడుతూ ఉండారండి. మగ్గానికి పట్టు తోడడం, మనం పట్టు అంటే ఇది ఈ విధంగా ఉంటుంది పట్టు, ఈ విధంగా తోడతారు. చూడండి, జరీ కండ్లు పడుతున్నారు. మన మగ్గానికి ఎన్ని రెడీ చేస్తారు. ఇవి జరీ కండ్లు అండి, జరీ కండ్లు అంటారు. మనం రెచ్చిబుల్ పైట వేసేదానికి దీన్ని యూజ్ చేస్తాం, బుట్ట వేసేదానికి యూజ్ చేస్తాము. చూడండి, ఇది రావటం ఈ విధంగా రెడీ చేసుకుంటాం అన్ని. ఇదే విధంగా మనం పట్టు కూడా అయిన తర్వాత ఇది మనం ఇదే విధంగా కండీలు చుట్టుకుంటాము. వీటిని మేము కండీలు అంటాము. చూడండి, జరి జాగ్రత్తగా మనం చుట్టేటప్పుడు జాగ్రత్తగా చుట్టూ, లేకపోతే చెయ్యి తెగద్దండి. గట్టిగా పట్టుకోరు, లైట్గా పట్టుకొని అట్లా మనం చేస్తాం. చూడండి, ఇది రావటం అండి. ఇది పెద్ద రావటం, ఇది చిన్న రావటం. రెండింటికి సపరేట్ సపరేట్ ఉంటుందండి. పట్టుకి సపరేటు, కండీలకి సపరేట్. ఇవి మనకి పట్టు శారీస్కి ముందు మెటీరియల్ ఇట్లాగా చేసుకుంటే మనం మగ్గంలో దిగిన తర్వాత మనం వేసేదానికి బాగుంటుంది. ఫస్ట్ మనం సెల్ఫ్ బిట్ వేసాము. కమ్మి స్టార్ట్ అయ్యే ముందు మనకి ముందు సెల్ఫ్ బిట్ అంటాం మేము. ఎందుకంటే ఈ శారీ బయటికి అందం ఇది ఒకటి మనకి అందంగా ఉండేదానికి. మనకి కలర్ ఇది మీకు కనిపించకపోవచ్చు మన, ఎందుకంటే మనం వేసేది మెంతి కలర్. మెంతి కలర్కి మనకి గోల్డ్ వేస్తున్నాం. గోల్డ్ అంటే ఇది జరి, దానివల్ల కొద్దిగా కనిపించకపోవచ్చు. చూడండి, స్టార్ట్ అయిపోయి నేను చేసాను, ఒక ఫోర్ ఇంచెస్ నేసాను. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను చూడండి.
ఇదే విధంగా మనకి టూ అవర్స్ టూ అవర్స్ పడుతుందండి ఇది చేయాలంటే. మనం ఈ కమ్మి అంతా మన కొంగుని వేయాలంటే టూ అవర్స్ కంపల్సరీ పడుతుంది. ఇదంతా జాకార్డ్ మిషన్ అండి. మనకంతా సెట్టింగ్ ఉంటుంది డిజైన్ అంతా. దానివల్ల మనకి మిషన్ డిజైన్ మారుతా ఉంటే మనకి పడతా ఉంటుంది. చూడండి, ఇది మన కింద తొక్కుతా ఉన్నామండి. వెయిట్ అయితే మనకి టెన్ కేజీస్ ఉంటుంది. ప్రతిసారి మనం తొక్కుతాం చూడండి, గమనించండి. కాళ్ళు తొక్కితేనే మనకి డిజైన్ పైన కాలు దారంతో మనకి పైన చూడండి, కనీసం టెన్ కేజీస్ ఉంటుందండి ఈజీగా. ప్రతి దానికి మేము ఆ బరువుని తొక్కతానే చేయాలి పని. చూడండి, ఇది మనం కొంగు వేస్తుంది. కొంగు చాలా కష్టంగా ఉంటుంది. టెన్ కేజీస్ ప్రతి పోగుకి మనం వేస్తాం, తొక్కతానే ఉండాలి. తొక్కితేనే మనకి డిజైన్ మారుతుంది. డిజైన్ చూడండి, తొక్కితే మనకి ఈ విధంగా డిజైన్ వేస్తుంది. డిజైన్ డిజైన్ లోపల మనం ఇట్లా వేయాలి. మాకు అలవాటు కాబట్టి సింపుల్గా మాకు అయిపోతుంది. ఫాస్ట్ కాబట్టి ఇదే విధంగా వేసుకుంటా పోతామండి. టూ అవర్స్కి అయిపోద్ది. మనకి కొంగు అయిపోయిన తర్వాత బుటాలు వచ్చి ఫోర్ బుటాస్ వేస్తామండి. మనకి బుటాలన్నీ మూడో బుటా కూడా అయిపోయింది, నాలుగో బుటా వేస్తున్నాను. మనకి ఈ విధంగా బుటా వస్తుంది డిజైన్. ఇది కటింగ్ బుటా అంటామండి మేము. ఇదే విధంగా వేసుకుంటా మనం ఉంటే ఇలా తయారవుతుంది బుట్ట.
చూడండి, బుటా అయితే మనకి అవుతా ఉంది. బుటా వేయడానికి మనకి కనీసం మనకి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. దానికి కావాల్సిన నేను షార్ట్ కట్ లో మీకు బుటా ఈ విధంగా రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత మేము కటింగ్ చేస్తాం. మళ్ళీ దీన్ని చూడండి, కటింగ్ చేయాలి, జాగ్రత్తగా చేయాలండి. అయితే శారీ కానీ ఇక్కడ హోల్ పడిందంటే మనకి మిస్టేక్ లేక కింద వస్తుంది. ఆ శారీ రిటర్న్ చేస్తారు, మనకి తీసుకోరు. ఇవి జాగ్రత్తగా మనం కటింగ్ చేసుకోవాలి. మాకు ఒకరు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మేము ఫాస్ట్గా చేసేస్తాం. చూడండి, ఎవరు షార్ప్గా ఉంటాయండి. ఈ విధంగా చేసుకోవాలి. ప్రతి బుటాకి కట్ చేయాలి. ప్రతిసారికి ప్రతిసారి మనం కట్ చేసుకుంటూనే ఉండాలి. ఈ విధంగా ఫినిష్ అయిపోయింది. మనం చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి. కొద్దిగా మనం ఎక్స్పీరియన్స్ కాబట్టి దీంట్లో మనం ఫాస్ట్గా అయిపోయింది. ఇదే విధంగా మనం ఈ బుటాన్ని వేసుకుంటా ఉంటే ఈ విధంగా రెడీ అయిపోద్ది. రెడీ అయిన తర్వాత మనకి శారీకి టెన్ ఇంచెస్కి ఒక బుటా వేస్తాం. శారీ మొత్తం టెన్ ఇంచెస్కి ఒక బుటా వేస్తాం. కట్టు చీరకు సాదా వస్తుంది. శారీ మొత్తం ఇదే కలర్ వస్తుందండి. మనం రెండు కలర్స్ ఈ వీడియోస్ లో మనం రెండు కలర్స్ యాడ్ చేసినాం. శారీ తీసే ముందు వేరే కలర్ ఉంటుంది, ఎందుకంటే రెండు మనం చేంజ్ చేసుకోవచ్చు కలర్స్ కూడా. మనం దీంట్లో ఈ కలర్కి మనం డార్క్ కలర్స్ యాడ్ చేసుకుంటా నేసుకుంటా ఉండొచ్చు. మనకి ఫైవ్ శారీస్ లో మనం ఏ కలర్ అయినా నేసుకోవచ్చు, మనకు నచ్చిన కలర్ కలనేతకి. చూడండి, బుటా వేసుకుంటా పోవడం ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనం శారీ తీసేటప్పుడు జాగ్రత్త తీసుకోవడం, మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవడం. ఫోల్డింగ్ చేసేటప్పుడు మనకు వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం కట్టు చీర పూర్తి అయిపోయింది. మనం బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నాం. కలర్ కూడా మార్చాము. బ్లౌజ్ స్టార్ట్ అవుతుంది. మెంతి కలర్ బ్లౌజ్, మెంతి కలర్ మెంతి కలర్ నేస్తున్నాము. చూడండి, ఇక్కడ నుంచి మనం బ్లూ అయింది, ఇక్కడ నుంచి మెంతి కలర్ స్టార్ట్ అయింది.
ఇది వచ్చి మనకి ఎనభై సెంటీమీటర్లు వస్తుంది బ్లౌజ్ అయితే. మనకి మేమైతే ఎనభై సెంటీమీటర్ కొలత పెడతాము, కానీ మీకు మనకు వచ్చేసరికి డెబ్బై ఐదు సెంటీమీటర్లు బ్లౌజ్ అయితే చాలా పెద్దది అవుతుంది, చాలా బాగుంది. మనకి బ్లౌజ్ అయితే పూర్తి అయిపోయింది. మనం శారీ బయటకు తీసేదానికి ఇక్కడ ఖర్చు పెడతాం చూడండి. ఇంకో శారీ మనం లింక్ చేయాలి కాబట్టి ఈ శారీ మనకు ఖర్చు కటింగ్ చేయాలి కాబట్టి మనం చూడండి ఎట్లా చేసాను. అది శారీకి కటింగ్ కోసం మనం చిన్న ఖర్చు పెట్టాం, మా భాషలో మేము ఖర్చు అంటాం దీన్ని. చూడండి, బ్లౌజ్ అయితే అయిపోయింది కాబట్టి మనం ఖర్చు పెట్టాం శారీ తీసడానికి. మనకి ఈ శారీ తీసే ముందు మనం ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఇంకో శారీకి మనం లింక్ చేసేదానికి ఇది కమ్మి చే కమ్మి కొడుతున్నాండి. కమ్మి కొట్టేటప్పుడు మనం ముళ్ళు వేసుకునే దానికి శారీకి ఇది పైకి స్టార్ట్ చేస్తాం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ శారీకి పైకి స్టార్ట్ చేసే ముందు మనం ఇక్కడ మనకి చేతికి అంచు ముళ్ళు రావాలి కాబట్టి పెద్ద ఖర్చు పెడుతున్నాను చూడండి. ఇది మనకి ముళ్ళు వేసేదానికి శారీ ఎండింగ్ లో ముళ్ళు వేసేదానికి ఏరే శారీకి మనం బయట స్టార్ట్ చేసాము. ఈ శారీ అయితే ఇక్కడితో పూర్తి అయిపోయింది. ఆపి మనం శారీ తీసేదానికి అయితే రెడీ అయిపోయింది. శారీ తీస్తాం మనం బయటికి. శారీ ఈ విధంగా తీస్తాం, కటింగ్ కూడా ఎట్ చేస్తాను. జాగ్రత్తగా కటింగ్ చేయాలండి. మళ్ళీ ఇది కానీ తెగిందంటే మళ్ళీ శారీకి మనకు నెక్స్ట్ శారీకి ఒక ఇబ్బంది పడుతుంది. అయిపోయింది శారీ తీసేసాను. శారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఫస్ట్ జాకెట్ వచ్చింది. ఇది పట్టు చీరలు. పట్టు చీర దాటితే మనకి బుటాస్ ఉంటాయి. కొన్ని బుటాలు రివర్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఈ విధంగా మనం శారీ బయటకు తీస్తాము. కొంతమంది బయటకు తీసి దీని అంతా సెట్ అంతా బయటకు తీసి కూడా బయటకు ఓపెన్ చేస్తారు. మనం దీని మీద తీసేస్తున్నాం, పైన స్పీడ్ కావద్దని.
ఇది పైట అండి, స్ట్రెచబుల్ పైట. ఇప్పుడు మనం కమ్మి కుట్టాం కదండి, దీనికి మనం దానికి కమ్మి, దీనికి ఒక కమ్మి ఉంటుంది చూడండి. ఇది మేము దీనికి అటాచ్ చేస్తాం. ఇలా ఇటు పెట్టేస్తాం, దీన్ని తీసేస్తాం అన్నమాట. సరే అయితే అయిపోయింది. సరే ఈ విధంగా తీసి నెక్స్ట్ మనం లోపల తీసుకుని ఫోల్డింగ్ చేస్తాం. ఓకే, మనము ఇప్పుడు శారీకి ముళ్ళు వేస్తున్నాం. మనం ముళ్ళు వేసే పద్ధతి చూస్తున్నారు కదండి. మనం ఇలా కట్ చేసుకొని కొద్ది కొద్దిగా కట్ చేసుకొని ముళ్ళు వేసుకుంటాం. ఒక్కోసారి అందరూ కొంతమంది ఏంటంటే అంతా కట్ చేసుకుని వేస్తారు. ఇదైతే ఒక మనిషి సింపుల్గా చేసుకోవడానికి ఒకరో కట్ చేసుకొని ఇలా ముళ్ళు వేసుకుంటాం మనం శారీకి. శారీకి ముళ్ళు వేసిన తర్వాత ఫోల్డింగ్ చేస్తాం. మనం శారీ ముళ్ళు ఈ విధంగా వేస్తాం. శారీ మొత్తం అంచు ముళ్ళు ఈ విధంగా రావాలి. చూడండి ఎట్లా వేస్తున్నామో గమనించండి. ఇదే విధంగా శారీ ముళ్ళు వేస్తాం. శారీకి ఇట్లా సెట్ చేసుకొని బరువు పెట్టుకోవాలి పైన, లేకపోతే ముడి మనం వేయలేము. ఒక్కొక్కరు కట్ చేసుకొని ఇలా ముడి వేసుకుంటా పోతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్కు సెవెన్ మినిట్స్ పైన పడుతుంది. ముళ్ళు వేయాలంటే సెవెన్ మినిట్స్ పడుతుంది. శారీ ముళ్ళు వేసిన తర్వాత ఫోల్డింగ్ చేస్తాం. ఇప్పుడు మనం శారీ ఫోల్డింగ్ చేస్తున్నాం. మనకి బ్లౌజ్ ఇది చూడండి. శారీ మొత్తం ఈ విధంగా బుట్టాలు వస్తున్నాయి చూడండి. శారీ మొత్తం బుట్ట వస్తుంది చూడండి. మనం ఈ విధంగా పొరలు కూడా సరి చేసుకోవాలి. అంచులు బాగా నీట్గా పెట్టుకోవాలి. శారీ ఫోల్డింగ్ చేసేటప్పుడు చాలా నీట్గా ఉండాలి. మనకేమైనా అంచులు పోగులు వస్తే కటింగ్ చేస్తున్నాం. ఇవన్నీ వేస్ట్ అండి. ఇవన్నీ తీసుకుంటే మనకి శారీ నీట్గా ఉంటుంది. ఇవన్నీ కట్ చేసి మనం ఫోల్డింగ్ చేస్తాం చూడండి.
మొత్తం కట్ చేసుకోవాలి, నీట్గా ఉండాలి. అంచులు నీట్గా ఉంటే ఆ శారీకి ఫోల్డింగ్లో అందం వస్తుంది. శారీ ఈ విధంగా మనకు వచ్చింది ఫోల్డింగు.